శ్రీ మాత్రే నమః. సమ్మక్క సారక్క జాతర ప్రపంచంలోనే గిరిజనులు జరిపించే అతిపెద్ద జాతరగా ప్రసిద్ధికెక్కింది. భారతదేశంలో కుంభమేళ తర్వాత అంతటి స్థాయిలో భక్తులు హాజరయ్యేది ఈ జాతరకే. ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి మాఘశుద్ధ పౌర్ణమి నుండి 4 రోజుల పాటు అత్యంత వైభవంగా నిర్వహించే ఈ జాతరకి కేవలం మన తెలుగు రాష్ట్రాల నుండే కాక దేశం నలుమూలల నుండి భక్తులు వస్తారు. గిరిజనులు తమ కులదైవంగా భావించే సమ్మక్క సారక్క అసలు ఎవరు? వీరి చరిత్ర ఏమిటి? ఆదివాసులు ఎందుకు వీరిని అంతగా ఆరాధిస్తున్నారు? అసలు జాతర ఎప్పుడు ప్రారంభమైంది? ఈ జాతరకు సంబంధించిన ప్రతి అంశం గురించి ఈరోజు తెలుసుకుందాం. సమ్మక్క సారక్క గురించి తెలుసుకోవాలంటే మనం చరిత్రలో 700 సంవత్సరాల వెనక్కి వెళ్ళాలి. 13వ శతాబ్ద కాలంలో కాకతీయ రాజు అయిన ప్రతాపరుద్రుడు పరిపాలించేవాడు. ప్రతాపరుద్రుడు సామంతరాజ్యాల్లో ఒకటి అయిన పొలావస అనే ప్రాంతాన్ని గిరిజన రాజైన మేడరాజు పరిపాలించేవాడు. అతను ఒకరోజు వేటకు వెళ్ళిన సమయంలో అతనికి ఒక పుట్ట దగ్గర కేరింతలు కొడుతున్న ఒక పాప కనిపిస్తుంది. ఆమెకు రక్షణగా పులులు, సింహాలు ఆమె చుట్టూ కాపలా కాస్తూ ఉంటాయి. ఆ దృశ్యం చూసిన మేడరాజు ఆశ్చర్యపోయి పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ పాపను ఎత్తుకొని ఆ కొండదేవర తల్లి పిల్లల్లేని తనకు తన గూడెం ప్రజల్ని చూసుకోవడం కోసమే రక్షణగా ఆ తల్లి వచ్చిందని సంతోషిస్తాడు. ఆ పాపను తనతో పాటు గూడెం తీసుకువెళ్ళి మాఘశుద్ధ పౌర్ణమి రోజున ఆ పాపకి సమ్మక్క అని నామకరణం చేస్తాడు. ఆ పాప అక్కడే వాళ్ళతో పాటు గూడెంలో పెరుగుతూ అక్కడి ప్రజల్ని ఆప్యాయంగా చూసుకునేది. గూడెం ప్రజలకు ఎలాంటి వ్యాధి వచ్చినా సరే సమ్మక్క ఇచ్చిన ఆకుపసరు తాగగానే తగ్గిపోయేది. సమ్మక్క యుక్త వయసుకు రాగానే తాను ఇక నుంచి ఈ గూడెంలో కాకుండా గూడెంకి అవతల వైపున్న దేవరగుట్టలో ఉంటానని మేడరాజుతో చెబుతుంది. మేడరాజు అందుకు అంగీకరించి సమ్మక్క అక్కడ ఉండటానికి అన్ని వసతులు ఏర్పాటు చేసి తన అవసరాల కోసం అక్కడ ఒక బావిని కూడా తవ్విస్తాడు. దాన్నే జలకం బావి అని పిలుస్తున్నాం. అక్కడే ఉండిపోయిన సమ్మక్కకి మేడరాజు తన మేనల్లుడైన మేడారాన్ని పరిపాలించే పగిడిగిద్దరాజుకు ఇచ్చి వివాహం చేస్తాడు. పగిడిగిద్దరాజు యోధుడు, గిరిజన ప్రజల్ని బాగా చూసుకునేవాడు. సమ్మక్క పగిడిగిద్దరాజులకి సారలమ్మ, జంపన్న, నాగులమ్మ అనే ముగ్గురు సంతానం కలుగుతారు. సారలమ్మ తల్లిలానే అందంగా, తల్లిలానే శక్తులు కలిగి ఉండేది.
అలా పెరిగిన సారలమ్మకి కొండాయి ప్రాంతానికి చెందిన గోవిందరాజుకు ఇచ్చి వివాహం చేస్తారు. అలా సాగుతున్న వారి జీవితాల్లో ఒక్కసారిగా మేడారంలో తీవ్రమైన కరువు వాటిల్లుతుంది. దీంతో పగిడిగిద్దరాజు కాకతీయులకు కప్పం చెల్లించలేకపోతాడు. అదే సమయంలో రాజ్య విస్తీర్ణకాంక్షతో ప్రతాపరుద్రుడు పొలావసపై దాడి చేస్తాడు. కాకతీయుల దాడిని తట్టుకోలేక మేడరాజు పారిపోయి వచ్చి మేడారంలో తన అల్లుడైన పగిడిగిద్దరాజు దగ్గర ఆశ్రయం పొందుతాడు. మేడరాజుకు రక్షణ కల్పించడం, కప్పం కట్టకపోవడం, అతని వల్లే గిరిజన ప్రజలు విప్లవభావాలు కలిగి ఉన్నారని, తమకు ఏ రోజైనా ఎదురు తిరుగుతారని, ఎలాగైనా అతన్ని అణిచివెయ్యాలని ఏ చడీ చప్పుడు లేకుండా మేడారంపై దాడి చేస్తాడు. ఈ ఊహించని చర్యకు ఏమాత్రం భయపడకుండా సమ్మక్క, పగిడిగిద్దరాజు గిరిజన తెగలు అందరికీ సమావేశపరిచి వాళ్లకు ధైర్యం చెప్పి వాళ్ళు గొరిల్లా దాడితో యుద్ధంలోకి దిగుతారు. గిరిజనులు తమ దగ్గర ఉన్న సాంప్రదాయ ఆయుధాలతోనే పోరాడతారు. కానీ వేలాదిగా ఉన్న కాకతీయ సైన్యంలో కొంతమందే ఉన్న గిరిజన సైన్యం గెలవలేకపోతారు. వీళ్ళు వీరోచితంగా పోరాడిన యుద్ధంలో పగిడిగిద్దరాజు, గోవిందరాజు, సారలమ్మ వీరమరణం పొందుతారు. ఈ విషయం తెలుసుకున్న జంపన్న చిన్నవాడైనా సరే కాకతీయ సైన్యంతో పోరాడతాడు. కానీ చివరికి రక్తపు గాయాలతో కాకతీయ సైన్యం చేతిలో మరణించడం ఇష్టం లేక అక్కడే ఉన్న సంపెంగ వాగులో ఆత్మార్పణ చేసుకుని మాయమైపోతాడు. ఆ క్షణం సంపెంగ వాగులోని నీరంతా జంపన్న రక్తంతో ఎర్రగా మారిపోతుంది. అందువల్లే ఆ రోజు నుంచి సంపెంగ వాగుకి జంపన్న వాగు అనే పేరు వచ్చింది. ఇదంతా తెలుసుకున్న సమ్మక్క ఉగ్ర రూపంతో కాకతీయులపై విరుచుకుపడుతుంది. అది చూసిన ప్రతాపరుద్రుడు సమ్మక్కతో నేరుగా పోరాడలేమని వెనుక నుంచి దొంగపోటు పొడిపిస్తాడు. దాంతో సమ్మక్క శరీరమంతా రక్తసిక్తమైపోతుంది. అలానే యుద్ధభూమి నుంచి బయటకు వచ్చి చిలకల గుట్టు వైపు వెళ్తూ మాయమైపోతుంది. తర్వాత సమ్మక్కకు ఏమైందో తెలుసుకోవడం కోసం సమ్మక్కను వెతుక్కుంటూ వచ్చిన గిరిజనులకి నెమలినార చెట్టు దగ్గర పసుపు కుంకుమలు గల భరణి కనిపిస్తుంది. అలాగే ఆకాశంలో నుంచి కొన్ని మాటలు వినిపిస్తాయి. నేను మీ సమ్మక్కని, నేను మీ మధ్య భౌతికంగా లేకపోయినా సరే మీకు ఏ కష్టం వచ్చినా నన్ను తలుచుకోండి, మిమ్మల్ని వెంటనే వచ్చి ఆదుకుంటానని చెబుతుంది. తమల్ని కాపాడడం కోసమే ప్రాణత్యాగం చేసిన సమ్మక్కకు గిరిజనులు మోకరిల్లి నమస్కరిస్తారు. తమని కాపాడడం కోసమే ప్రాణత్యాగం చేసిన సమ్మక్కకు గిరిజనులు మోకరిల్లి నమస్కరిస్తారు. తమని కాపాడడం కోసమే వనదేవులుగా ఇలా సమ్మక్క, సారలమ్మ, పగిడిగిద్ద రాజు రూపంలో వచ్చారని భావిస్తారు. అదే రోజు ప్రతాపరుద్రుడి కలలో వాళ్ళ ఆరాధ్య దైవమైన కాకతీమాత కలలో కనిపిస్తుంది. కాకతీమాత ఉగ్రరూపంతో చేతిలో అధికారం ఉందని అడవి బిడ్డలను కర్కశంగా చంపినావు. అధికార దాహం నీకు ఎక్కువైతే నీ రాజ్యపతనం ప్రారంభమవుతుంది. నువ్వు ఇలా అమాయకపు ప్రజల్ని చంపుతూ ఉంటే నేను చూస్తూ ఉంటాని అస్సలు అనుకోకు కాకతీయ మాత మాట్లాడుతుంది. కానీ కాకతీయ మాత స్థానంలో ప్రతాపరుద్రుడికి సమ్మక్క ఉన్నట్టు కనిపిస్తుంది. దానికి భయపడిన ప్రతాపరుద్రుడు తాను చేసిన తప్పు తనకి అర్థమై వెంటనే ఆ రాత్రి తన గుర్రాన్ని తీసుకొని మేడారం వైపు వెళ్తాడు. అక్కడ ఉన్న గిరిజనుల్ని క్షమించమని అడుగుతాడు. అలాగే సమ్మక్క దేవతని, ఈ రోజు నుంచి నేను కూడా సమ్మక్కకు భక్తుడిగా ఉంటానని, ఈ రోజు నుంచి మిమ్మల్ని స్వతంత్రులుగా చేస్తున్నా అని, మీ రాజ్యం స్వతంత్ర రాజ్యమని ప్రకటిస్తున్నా అని మాటిస్తాడు. గిరిజనులు సమ్మక్క, సారలమ్మ, పగడిగిద్ద రాజులు తమను కాపాడటానికి వచ్చిన వనదేవతలుగా భావించి ఆ రోజు నుంచి మాఘశుద్ధ పౌర్ణమిన ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి జాతర చేయడం ప్రారంభించారు. అదే ఆనవాయితీ నేటికీ కొనసాగుతుంది. 4 రోజుల పాటు సాగే ఈ జాతరలో మొదట మాఘశుద్ధ పౌర్ణమి నాడు మేడారంకి 3 కిలోమీటర్ల దూరంలో ఉన్న కన్నెపల్లి నుంచి సారలమ్మను గద్దెపైకి తీసుకుని వస్తారు. అదే రోజు కొండాయిపల్లి ప్రాంతం నుండి సారలమ్మకు భర్త అయిన గోవిందరాజును తీసుకొని వస్తారు. వీరిద్దరిని తీసుకుని వచ్చిన తర్వాత పూనకొండ ప్రాంతం నుంచి సమ్మక్క భర్త అయిన పగిడిగిద్దరాజును తీసుకొని వస్తారు. దీంతో మొదటి రోజు ఘట్టం పూర్తవుతుంది. రెండో రోజు జాతరలో ముఖ్య ఘట్టమైన సమ్మక్కను ప్రతిరూపంగా భావించే కుంకుమ భరణిని గట్టుపైకి తీసుకొని వస్తారు. అమ్మవారిని తీసుకుని వచ్చేటప్పుడు లక్షలాది మంది భక్తులు సమ్మక్క సారలమ్మ నామాలతో గట్టిగా జపిస్తూ అరుస్తూ ఉంటారు. ఆ శబ్దం కొన్ని మైళ్ళ వరకు వినిపిస్తుంది. మూడో రోజు వనదేవతలైన సమ్మక్క, సారలమ్మ, పగిడిగిద్దరాజు, గోవిందరాజుల్ని భక్తులు తమ కుటుంబ సభ్యులతో సహా దర్శించి చీరే, సారే, నిలువెత్తు బంగారం ఇచ్చి తమ మొక్కుల్ని తీర్చుకుంటారు. జాతరలో చివరి రోజైన నాలుగో రోజు వనదేవతల్ని వనప్రవేశం చేయించి కుంకుమ భరణి రూపంలో ఉన్న సమ్మక్కను చిలకల గుట్టపై యథాస్థానంలో ప్రతిష్ఠిస్తారు. దీంతో జాతర పూర్తవుతుంది. ఈ జాతరను చూడటానికి మన తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా లక్షలాది మంది వివిధ ప్రాంతాల నుంచి కుల మతాలకు అతీతంగా వచ్చి దర్శించుకుంటారు. గిరిజనులు 10 రోజుల ముందు నుంచే పనులు ప్రారంభిస్తారు. అక్కడ ఉన్న గిరిజనులే పూజలు నిర్వహిస్తారు. జాతరకు వచ్చిన భక్తులు ఎవరైనా ముందుగా జంపన్నవాగులోనే స్నానం చేసి దేవతలను దర్శించుకుంటారు. జాతరలో కీలక భాగమైన రెండవ రోజు చిలకల గట్టుపై నుంచి అమ్మవారిని తీసుకురావడానికి గిరిజన తెగుల్లో ఒక తెగకు చెందిన వడ్డెల బృందం అమ్మవారిని తీసుకురావడానికి చిలకల గుట్ట వైపు వెళ్తుంది. కొంత దూరం వెళ్ళిన తర్వాత బృందమంతా అక్కడే ఉండి ప్రధాన వడ్డే పూజారి అడవిలో నడుచుకుంటూ వెళ్ళి అక్కడ కొన్ని పూజలు నిర్వహించి అమ్మవారిని కుంకుమ భరణిలోకి ఆహ్వానం చేసి తీసుకొని వస్తారు.
ఈ సాంప్రదాయం ఎన్నో వందల సంవత్సరాల నుంచి జరుగుతుంది. అమ్మవారు అక్కడ కొలువై ఉన్నారు కాబట్టే మేడారంకి అంత ఆకర్షణ శక్తి ఉందని అందరూ భావిస్తారు. ఈ కథలో కొన్ని ముఖ్యమైన అంశాలు ఉన్నాయి. సమ్మక్క జన్మించినప్పుడు ఆమె చుట్టూ రక్షణగా అనేక క్రూర జంతువులు ఉన్నాయి. కానీ ఆమెను ఏం చెయ్యలేదు. అలాగే జంపన్న రక్తంతో వాగులోకి దూకినప్పుడు ఆయన రక్తంతో నీరంతా ఎర్రగా మారిపోయింది. ఒకసారి ఆలోచించండి, ఒకరి రక్తంతో వాగులోని నీరంతా ఎర్రగా ఎలా మారిపోతుంది? ఇవన్నీ ఆలోచిస్తే అర్థమయ్యేది ఏమిటంటే వాళ్ళంతా వనదేవతలుగా గిరిజనులు రక్షించడం కోసమే అలా ఒక కుటుంబంగా మానవ రూపంలో జన్మించారని. అలా అయితే మనకు ఒక అనుమానం వస్తుంది కదా, వనదేవతలు వాళ్ళ దగ్గర శక్తులు ఉంటాయి కదా, అయితే మరెందుకు యుద్ధంలో గెలవలేకపోయారు, ఎందుకు మరణించారని. కానీ అక్కడ ఉన్న వాళ్లకు వచ్చిన సమస్య తీవ్రమైన కరువు మరియు యుద్ధం. వనదేవతలైన వాళ్ళు ఉంది మానవ దేహంలోనే. అందువల్లే వాళ్ళు మరణించి ప్రకృతిలో కలిసిపోయి మహాశక్తులుగా మారారు. ఆ రోజు రాజు కలలో కనిపించి గిరిజనుల సమస్యలకు శాశ్వత పరిష్కారం చూపించారు. అలా దేవతలుగా మారిన వారు ఇప్పటికీ లక్షల మంది భక్తుల సమస్యలను పరిష్కరిస్తున్నారు. వారి భౌతిక దేహం వదిలి దివ్యమైన శక్తిగా మారారు కాబట్టే ఇదంతా సాధ్యమవుతుంది. ఈ సంవత్సరం అమ్మవారిని దర్శించుకునే వారి కోరికలు నెరవేరాలని కోరుకుంటున్నాం. మా వీడియోలు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. తద్వారా మా వీడియో ఇంకొంతమందికి పంపించబడుతుంది.